హాయ్ ఫ్రెండ్స్, పిల్లి ఎప్పుడూ ఎలుకల్ని వేటాడి తింటుందని మనకు తెలుసు కదా. పిల్లితో స్నేహంగా ఉందామని ఒక ఎలుక పిల్ల పిల్లిని విందుకు పిలిచింది. విందుకు వచ్చిన ఆ పిల్లి ఏం చేసిందో చూడండి. ఎలుక వచ్చి పిల్లి బావనేమనన్నది, అలుక వీడి తన ఇంటికి రమ్మనన్నది. అసలు పిల్లి అలిగి ఎలా కూరుచున్నది, ఎలుక పిల్ల ఎన్నాడేమి పెట్టలేదని విందు చేతు నేడు నీవు రమ్మనన్నది. ఎలుక మాటలకు పిల్లి నవ్వుకున్నది. ఎలుక వచ్చి పిల్లి బావనేమనన్నది. ఎలుక వచ్చి పిల్లిని అలుక వీడి తన ఇంటికి భోజనానికి రమ్మని ఆహ్వానించింది. అయితే ఎలుక మాటలకు నవ్వుకున్న ఆ పిల్లి భోజనానికి ఎలుక ఇంటికి వెళ్ళడానికి ఒప్పుకున్నది. భూమి అడుగులోన ఎలుక కిల్లు ఉన్నది, ఇంటిలోన దానికొక్క తల్లి ఉన్నది. ఇల్లు చూచి పిల్లి ఎంతో మెచ్చుకున్నది. భూమిలోన ఎలుక మేడ పెద్దగున్నది. గదులలోన ధాన్యాలు నిండియున్నవి, గోధుమల బియ్యాల రాసులున్నవి. కందిపప్పు, పెసరపప్పు, సారపప్పు, జీడిపప్పు, కలకండ, పంచదార, బెల్లాలు, కొల్లలు, మర్మరాలు, చెక్కిలాలు, అటుకులున్నవి. మణుగుబూరె పూర్ణాలు, అరిసెలున్నవి. వంట ఇంటి నుండి నేతి వాసనొచ్చెను, వాసనతో పిల్లి నోట నీరు వచ్చెను. కొత్త చుట్టమొచ్చెనని ఎలుక తల్లి మురిసింది. వెండి పూల పీట మీద పిల్లిని కూర్చోమన్నది. అరిటాకు విస్తరిలో అన్నం వడ్డించారు. కూరలన్నీ చుట్టూ వేసి చారు గిన్నె పెట్టారు. పిల్లి అన్ని వంటకాలు చల్లగాను కలయజూచే, కొద్ది కొద్దిగా నాలుక కద్దుకొని రుచి చూచే. అన్నిటికన్నా పిల్లికి ఎదుటనున్న ఎలుక పిల్ల రుచిగా నున్నట్లు తోచే, దానినే తినుటకు చూచే. నోట కరుచుకుని ఎలుకను పిల్లి ఉరక ప్రయత్నించెను. తల్లి ఎలుక రోకలితో తల మీదొక్కటి దంచెను. ఎలుక పిల్ల నోటి నుండి ఎగిరి కింద పడ్డది. పిల్లి పరుగు తీసి బయట వసరాల పడ్డది. ఈటెలతో బల్లాలతో ఎలుకలన్నీ వచ్చెను. పిల్లి పోయి ఒక తీగల పొదలోపల చొచ్చెను. పిల్లిని బయటకి లాగగా ఎలుకలన్నీ ప్రయత్నించే, తుదకు వీలుగాక పక్క తోవలందు పొంచే. ఎలుకలేగెనని పిల్లి యువతలకే తెంచే. ఇంతలోన ఎలుకలన్నీ పిల్లి పైకి దూకే.
ఆ తరువాత ఏమైందో ఊహించి చెప్పండి. ఎలుక విందు అనే ఈ అందమైన గేయ కథను దాశరథిగా పేరుగాంచిన దాశరథి కృష్ణమాచార్యులు రాశారు. నా తెలంగాణ కోటి రతనాల వీణ అని గర్వంగా ప్రకటించి తెలంగాణ ఉద్యమానికి ప్రేరణనందించిన కవి దాశరథి పలు సినిమాలకు గేయ రచయితగా పనిచేశారు. మహబూబాబాద్ జిల్లాలో జన్మించిన దాశరథి కవిగారు కవితా పుష్పకం కవితా సంపుటికి ఉత్తమ కవితా పురస్కారాన్ని పొందారు. తిమిరంతో సమరం కవితా సంపుటికి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి కళా ప్రపూర్ణ బిరుదును పొందారు. ఎలుక పిల్ల మంచి హృదయంతో పిల్లిని తన ఇంటికి విందుకు ఆహ్వానించిన పిల్లి ఆ ఎలుక పిల్లనే తినేయాలని ఆలోచించి తన బుద్ధిని చూపించింది. Thank you friends.